ఒక ఊరిలో కిరణ్ అనే బాలుడు ఉండేవాడు. అతని నాన్న ప్రతిరోజూ పొలంలో కష్టపడి పనిచేసి, ఇంటికి వచ్చి అలసిపోయి కూర్చుంటాడు. కాని కిరణ్ కి అర్థం కాక, ఎప్పుడూ, నాన్నా, నువ్వు ఎందుకు ఇంత బోరింగ్ పనులు చేస్తావు? నేను పెద్దవాడినయ్యాక సిటీలో ఆఫీసులో పని చేస్తాను. ఇలాంటివి ఎప్పుడూ చేయను అని మాట్లాడేవాడు. ఒకరోజు నాన్న అనారోగ్యంతో పడిపోయాడు. ఆ రోజే పొలంలో పని చేయాల్సిన అవసరం వచ్చింది. కిరణ్కి తప్ప వేరెవ్వరూ లేరు. అతను ఒకరోజు పొలంలో పనిచేసి ఇంటికి వచ్చేసరికి శరీరం మొత్తం నొప్పులతో అలసిపోయాడు. అప్పుడే తండ్రి ప్రతిరోజూ చేసే కష్టానికి విలువ అర్థమైంది. కిరణ్ నాన్న దగ్గరకు వెళ్లి కన్నీళ్లతో, నాన్నా, నేను నిన్ను తక్కువగా చూసినందుకు క్షమించు. నువ్వు చేసే ప్రతి కష్టం నాకు గౌరవం నేర్పింది అని అన్నాడు. మన తల్లిదండ్రులు చేసే ప్రతి చిన్న కష్టానికి గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే వారి కష్టం వెనుక మన భవిష్యత్తు దాగి ఉంటుంది.